టూ డేస్ నుంచి చూస్తున్నా హర్షని, మధ్య ఏదో డౌట్ వస్తుంది నాకు. డౌట్ వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ కాదు, టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అది ఏదో డౌట్ ఏదో చేస్తుండు కానీ చెప్పట్లేదు. అడిగితే ఎవరు అడిగితే చెప్తాడు, ఇదంతా ఏమైతే చెప్తాడంటే ఎవరు అడగాలి పర్సన్ వాళ్ళు అడిగితే చెప్తాడు.
ఇగో మేము కొట్లాడి మూడు రోజులు అయినాయి, ఏదో ఒకటి చెప్పొస్తాడు తప్ప. ఆయన
మూడు రోజుల నుంచి అనిపిస్తుందా నీకు? టూ డేస్ నుంచి అనిపిస్తుందా?
త్రీ డేస్ అన్నా, టూ డేస్ ఏడన్నా.
నీతో సరిగ్గా ఉండలేదంటే ఒక సైడ్ నుంచి వేరే సైడ్ నుంచి ఏదో వస్తుంది, అంటే ఆ సైడ్ నుంచి ఎవరో కొత్తగా తగిలి ఉంటారు నాకు తెలిసి.
అసలు వీడియో ఆగద్దు, ఏదేమైనా ఎంత పెద్ద లొల్లైనా ఏదైనా ముందు చెప్తా. హర్షేడన్నా
లేదు, బయటికి పోయిండు, ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో వస్తున్నా అన్నాడు.
బయటికి పోయిన అన్నావు కదన్నా, మీరు ఫోన్లు చూసుకోరు, మీ పనులు చూసుకోరు మీరు.
నేను వస్తాను మళ్ళీ, నేను దోస్తులు వస్తాను. నువ్వు ఒక్కదాని రా, నువ్వు ఒక్కదాని రా.
వస్తా ఒక్కదాన్ని, వస్తా ఒక్కదాన్ని, వస్తారా ఒక్కదాన్ని, వస్తారా ఒక్కదాన్ని.
అన్న ఫోన్ ఆయనకే పని ఉంటది.
అన్న నీ ఫోన్ అన్న, మంచిగా చెప్తున్నా.
అరే నాకు వేరే ఫోన్లో వస్తే నేను ఎందుకు ఇస్తా చెప్పు.
ఏయ్, మీరు ఆగండి, మీరు విన్నారా?
టోర్నమెంట్ కాదు,
మీరు విన్నారా?
వస్తుంది మా మమ్మీ డాడీ వస్తారు,
మీరు విన్నారా? మీరు విన్నారా?
టోర్నమెంట్ కాదు,
వస్తుంది మా మమ్మీ డాడీ వస్తారు.
మీరు విన్నారా?
టోర్నమెంట్.
తమాషా ఎవరు చేస్తున్నారు? చేస్తున్నారు?
మమ్మీ వచ్చింది.
ఆంటీ రండి, ఆంటీ, ఆంటీ రండి, ఆంటీ. ఇవి ఎలాంటి బుక్కులు చదువుతున్నావు?
ఏంది ఏంది ఇలా
నీకేం అవసరం?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అదేం అవసరం నీకు?
ఏం మాట్లాడు
అదేం అవసరం?
జాబ్ పర్పస్ అవుతున్నది, జాబ్ పర్పస్ అవుతున్నది.
ఏం అవసరం?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నార్మల్గా ఒక సస్పెన్స్ థ్రిల్లర్ బుక్ ఇదాన్ని.
ఇంజక్షన్లు ఎందుకురా? ఎందుకురా ఇంజక్షన్లు? ఎందుకురా ఇంజక్షన్లు?
సో ఈరోజు మ్యాటర్ వచ్చేసిందంటే నాకు ఈ మధ్య టూ డేస్ నుంచి చూస్తున్నా హర్షని, మధ్య ఏదో డౌట్ వస్తుంది నాకు. డౌట్ వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ కాదు, టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అది ఏంటంటే ఈ మధ్య ఎక్కువ ఫోన్లో ఉంటున్నాడు, ఫోన్లోనే మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఫోన్ వచ్చిందనుకో నా పక్కన ఉన్నప్పుడు అక్కడ దా పోయి మాట్లాడుతున్నాడు. ఏదో డౌట్ ఏదో చేస్తుండు కానీ చెప్పట్లేదు. అడిగితే ఎవరు అడిగితే చెప్తాడు, ఇదంతా ఏమైతే చెప్తాడంటే ఎవరు అడగాలి పర్సన్ వాళ్ళు అడిగితే చెప్తాడు.
కాబట్టి మనం ఇప్పుడు ఖుషిని అడిగి ఖుషికి మ్యాటర్ చెప్పచ్చు. ఆమె కొంచెం ఎక్కించానుకో ఆమె పట్టుకుంటాడు. కాబట్టి ఇప్పుడు ఖుషిని పిలవచ్చు నాకు. సో వీడియో ఎందుకు పిలిచా అంటే నేను ఒకటి అడుగుతా, ఉన్నది చెప్పు.
ఎందుకు పిలిచినావు?
నీకు ఈ మధ్య HARSHA మీద ఏం డౌట్ రావట్లే అంటే ఎట్లా వస్తుంది, ఏ విధంగా వస్తుంది నీకు?
వస్తుంది అన్న, కానీ ఏం చేస్తాం? ఇగో మేము కొట్లాడి మూడు రోజులు అయినాయి, ఏదో ఒకటి చెప్పొస్తాడు తప్ప ఆయన పెట్టుకొని కూడా వస్తలే.
మూడు రోజుల నుంచి అనిపిస్తుందా నీకు, టూ డేస్ నుంచి అనిపిస్తుందా?
త్రీ డేస్ అన్నా, టూ డేస్ ఏడా అన్నా?
నాకు
అయినా నీకెందుకు గుర్తుంటుంది కదా డేట్ టైం, నాకు గుర్తుంటుందా?
ఎందుకంటే ఏదో జరుగుతుంది కదా, నీతో సరిగ్గా ఉండలేదంటే ఒక సైడ్ నుంచి వేరే సైడ్ నుంచి ఏదో వస్తుంది.
నాకు అట్లా వస్తుంది
అంటే ఆ సైడ్ నుంచి ఎవరో కొత్తగా తగిలి ఉంటారు నాకు తెలిసి. ఒక అమ్మాయితో తప్ప మనం ఎక్కువ ఎవరితో మాట్లాడము.
అట్లా అదేమో అన్న, కోపంలో ఉండేమో కోపంలో ఉండేమో మరి అట్లా
కోపంగా ఉన్నా సరే ఇట్లా ఫోన్తో నీ నీతోనే ఎక్కువ మాట్లాడుతున్నాడు.
నాతో మాట్లాడుతున్నా. ఈ త్రీ డేస్ నుంచి కాల్ చేస్తలే, మెసేజ్ చేస్తలే.
ఈమెకి ఎట్లా చెప్తే అర్థం అవుద్ది?
వస్తుందన్నా డౌట్ వస్తుందన్న మాత్రం నాకు కరెక్టా రాంగా తెలియదు. మొన్న కూడా ఇర్ఫాన్ చెప్పినందుకే అంత పెద్ద లొల్లి పెట్టుకొని పోయిండు. నాకు ఎందుకన్నా
ఇర్ఫాన్ కరెక్ట్గా చెప్పుకుంటాడు, నాకు కూడా అందుకే అనిపించింది. నీ అంటే లోపల లోక్షితున్నాడు అని పిలువు, వాడు పక్కన ఎక్కువ ఉంటాడు కాబట్టి వాని పిల్లి అడుగు అడుగు ఉంటాయి. నాకు డౌట్ వచ్చిందంటే నిజంగా పక్కా కన్ఫామ్.
అవునన్నా కాదు, ఎప్పుడు ఇట్లయితే వచ్చి బతిమాలుకుంటాడు, లేకుంటే అట్లా చూస్తాడు వచ్చి.
అవును
ఇక్కడ ఆఫీస్ దగ్గర కూడా కనిపిస్తున్నా, చూస్తున్నావా?
అదే చెప్పింది నీకు.
ఆడ కూర్చొని కూర్చుంటాడు, వెళ్ళిపోతుండు.
కాబట్టి నువ్వు ఇదంతా వద్దు, సోది వద్దు, కానీ ఇప్పుడు ఇదంతా లాగ్ ఎందుకు, నేను ఒకటి పని చెప్తా చూడు. నాకు తెలిసి ఇప్పుడు ఇంటి దగ్గర ఉండి ఉంటాడు,
లోక్సీతాన్ని పిలుస్తా.
ఇంటి దగ్గర ఉండి ఉంటాడు, పో ఇంటి దగ్గరికి వెళ్ళి చూడు పో.
లోక్షిత అన్నా, అన్నా ఇటు రా, నీకు ఒకటి చెప్తా. హర్షిడి
ఏమో నాకు
రోజంతా నీతోనే ఉంటాడు అన్నా.
అరే నీకు తెలుసు కానీ నువ్వు యాక్టింగ్ చేయి.
అరే అరే తోడే
అయినా ఏం చేస్తున్నా తెలుస్తలేదు ఈ మధ్య.
కాదు మీరు అన్నీ తెలుసుకుంటారు కదా, కాల్ చేసి మాట్లాడుకుంటారు కదా, ఏం చెప్పాలి?
ఏమో ఎవరు తెలియదు అన్న అసలు చెప్పకుండా కాలేడా మాకు అవన్నీ చెప్తాడా మాకు?
ఓ ఇదంతా వద్దు, నేనేం ఒకటి చెప్తా ఇక్కడ రేపు సరే. నేను ఏం చెప్తున్నా అంటే మనోడు ఫోన్ తీసుకో, మనోడు ఫోన్ తీసుకో, ఎందుకంటే మళ్ళా HARSHA అట్లా అడుగుతుంది నీ దగ్గరికి వస్తుంది అంటున్నాడు.
అవును అదే నీ ఫోన్ ఏమన్నా ఒకసారి?
ఇగో ఈ ఫోన్ తీసుకో,
అరే నా ఫోన్ ఎందుకన్నా?
ఏం చేసేలేగో, సేఫ్గా నా జోబులో పెడుతున్నా, ఏం కాదు.
ఈ ఫోన్ కాదు,
నిన్న
ఇదిగో నీ ఫోన్లో కెమెరా ఆన్ చేసుకో.
అరే ఏం చేస్తున్నా
అది ఆగు, నేను చెప్పింది నీ ఫోన్లో కెమెరా ఆన్ చేసుకో, డైరెక్ట్ ఇక్కడ నుంచి వాళ్ళ ఇంటి దాకా వెళ్ళిపోయి వాళ్ళ ఇంటి దగ్గర ఉండడం ఇంకో పట్టేసుకో. లేకపోతే ఓకే లైట్ లైట్ తీసుకోవచ్చు.
పట్టేసుకో అంటే అన్న మళ్ళీ ఆయన ఏం చేయకుంటే మళ్ళీ మాకు లొల్లన్నా.
అంటే అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఉంటుంది. కాబట్టి నువ్వేం చేస్తావు అంటే ఫో
ఇప్పుడు నువ్వు చెప్తున్నందుకు పోతున్నా ఏదో.
అరే ఏమైందన్నా?
నువ్వు పోయినాక తెలిసి నువ్వేం గమ్మున ఉండు అంతే, నువ్వు జస్ట్ వీడియో అంటే నువ్వేం చేయకు, ఎందుకంటే నువ్వు మనం నోరు మాట్లాడనుకో వాడు తెలుసుకోవాలి.
అన్నా మళ్ళీ నన్ను తిడతాడా ఏమన్నా తెలుస్తా?
కాబట్టి నువ్వేం లేదు, జస్ట్ వెళ్ళి వాడి దగ్గరికి వెళ్ళి ఏం చేస్తావు, కెమెరా పెట్టుకుని వెళ్ళిపో ఇక్కడ నుంచి. గో నేను నీ ఫోన్ కెమెరా ఆన్ చేసుకుని వెళ్ళిపో.
అయితే బంద్ చేసినావు అనుకో అస్సలు బాగుండదు. ప్లీజ్ అన్న, ఎప్పుడు అయినా సైడ్ చెల్లె సైడ్ కూడా తీసుకోవాలా.
సాంప్రదాయిని సుప్పిని.
అస్సలు వీడియో ఆగద్దు, ఏదేమైనా ఎంత పెద్ద లొల్లైనా ఏదైనా ముందు చెప్తా. హర్షేడన్నా
లేదు, బయటికి పోయిండు, ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో వస్తున్నా అన్నాడు.
బయటికి పోయిండు కదా.
లేడు, బయటికి పోయిండు.
ఏడి ఖుషి?
బయటికి పోయిన అన్నావు కదా అన్న. మీరు ఫోన్లు చూసుకోరు, మీ పనులు చూసుకోరు మీరు. మీ పని చూసుకోర్రి, వాడికి పోర్రి. ఏం తాగేది ఏంది? అబద్ధాలు చెప్తారు ఒకటైతే మళ్ళీ ఆగేదా. చూసుకోర్రి. అరే పోర్రి,
ఏదో తేడాగా ఉందేంటి?
కదా నేను ఒకదాని ఉంటా.
రేపు ఎల్లుండి ఎల్లుండి కలుస్తున్నాను. అయ్యే నేను వస్తాను మళ్ళీ, నేను దోస్తులు వస్తాను. నువ్వు ఒక్కదాని రా, నువ్వు ఒక్కదాని రా.
వస్తా ఒక్కదాన్ని, వస్తా ఒక్కదాన్ని. వస్తారా ఒక్కదాన్ని, వస్తారా ఒక్కదాన్ని.
ఇదేంది?
ఏమవుతుంది?
అరే మీ ఏంది ఇది?
ఎవరిది అది?
నా ఫోన్ కాదు రమేష్, ఆగు ఒక నిమిషం.
అందుకే
ఇది నా ఫోన్ కాదు ఇది. రమేష్
అదేరా, నీ ఫోన్ చెక్ చేస్తా కదా, పిరుకోని భయపడతావు, ఇలా పెట్టుకొని కథలు పడుతున్నావు. ఆ ఒక్క ఫోన్ కి ముగ్గురు ముగ్గురా?
పడుతుంది.
సిగ్గుందా లేదా నీకు?
నా నా ఫోన్ నేనే ఇచ్చిన
సిగ్గుందా లేదా నీకు? ఏంది చెప్పేదేంది? ఏం సైకిల్ చేస్తున్నావు?
ఏం చెప్తున్నా, ఏం
నేను సైకిల్ రెడీ చేసిన, నేను సైకిల్
ఏంటి
చెప్తలే.
చేసినా.
నీ ఫోన్?
నాకు వేరే ఫోన్ వస్తుంది నాకు.
నీ ఫోన్ అన్న ఇజ్జత్ చెప్తున్నా.
నేను ఇయ్య, నేను నాకు నేను ఎందుకు ఇస్తాను?
నీ ఫోన్ ఎందుకు ఇయ్యవు?
నాకు నేను వేరే పని వేరే పని మీద ఇచ్చిన.
మరి ఆయనకి ఎందుకు ఇచ్చినావు?
అరే అది నేను ఒక ఆఫీస్
ఏ నువ్వు నోరు ముయ్ ముయ్ నోరు ముయ్.
మేము వేరే టోర్నమెంట్ పోతుంది, దాని గురించి ఫోన్ ఇచ్చినానికి వేరే ఫోన్ వస్తే.
టోర్నమెంట్ గురించి మాట్లాడుతున్నట్టే.
అవును,
టోర్నమెంట్ ఒక్కదాని రా, టోర్నమెంట్ ఒక్కదాని రా అంటారా?
ఎందుకు కొడుతున్నావు?
ఒక్క ఏయ్ మీ పని చూసుకోర్రి.
ఎందుకు కొడుతున్నావు? మెల్ల
మీసాల పిల్ల నీ ముక్కు మీద కోప.
కొట్టకు, చెప్తున్నా కదా.
రక్షిత్ టైం పాస్ ఇవన్నీ బంద్ చేసి
ఏంది పని చేసేది? టైం పాస్.
ఏం గో- గో- గో-
ఎవరు ఎవరితో టైం పాస్ చేస్తారు? ఎవరు ఎవరు టైం పాస్ చేస్తుండు.
ఆగు, ఎవరితో మా నాతో మాట్లాడి నాకు నా ఫోన్ ఉన్నాయి కదా.
చేయను చేయను చేయను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను చెప్తా నేను చెప్తా ఇంకో.
మీరు బయట కూర్చొని మీ పని చూసుకోరి, అర్థమవుతుందా?
అరే మీరన్నా ఆగు, ఒక నిమిషం
సరే బయట కూర్చోమని, సరే ఓకే
నీ ఫోన్
ఆగా.
చెప్తుంటే కూడా
ఇచ్చివో
బయట
వింటలేదు
నేను ఏం తప్పు చేస్తలేను, అర్థమైందా?
కూర్చోమన్నావు.
మన ఫోన్ ఇరా, ఆ ఫోన్
ఏ ఫోను?
ఆ ఫోన్ ఆయన అన్న ఫోన్ ఆయనకే
నా ఫోన్ ఇది
అన్న నీ ఫోన్ అన్న, మంచిగా
పని ఉంటది.
ఎందుకు?
చెప్తున్నా.
అరే నాకు వేరే ఫోన్లు వస్తే నేను ఎందుకు ఇస్తా చెప్పు.
మనం వర్క్ కూడా కరెక్ట్ చేయనిస్తలేరు మనల్ని, మనం వర్క్ కూడా కరెక్ట్ చేయనిస్తలేరు మనల్ని. ఏంది
కనిపిస్తుంది కనిపిస్తుంది చాలా కనిపిస్తుంది.
ఏ ఇంకో ఒక నిమిషం
అరే ఏం చేస్తు,
మూసుకొని
ఒక నిమిషం ఆగు.
అయ్యే ఎందుకంటే
నేను
మూసుకొని మూసుకొని ఈడ కూర్చో.
చేస్తున్నావు?
ఇప్పటి వరకు చదువుకొని నేను జస్ట్ కాల్ వచ్చింది.
చదువుతావు అన్ని చేస్తావు. వాడు అట్లనే వాడు ఉండవు.
అరే చదువుకుండు చదువుకుండు వండుకుంటా అన్నాడు.
నన్ను నాది మాట నిషి తాగు, నీకు తెలియని మాట్లాడు.
అయ్యా నిజంగా,
ఆయన ఏమేమి కథలు పడుతున్నా నాకు తెలుసు.
అరే మీరు ఒక మాట
అరే
ఏ
వచ్చినప్పుడు ఇంట్లో
నిజంగా చెప్తుంటే కూడా వింటలే, నువ్వు గమ్మునుండు
చెప్ అరే మమ్మల్ని మమ్మల్ని ఆనే ఆపింది.
అన్ని వాచ్మెన్లా
గమ్మునుండు అని అంటుంది మమ్మల్ని.
నా దోస్తులు నా తమ్ముళ్ళు
నీ సర్వెంట్లా?
బంధాలేంటి బంధువులేంటి పోతే ఏంటి వస్తే ఏంటి.
కాల్ మాట్లాడుతున్నా, ఎందుకు డిస్టర్బ్ చేయడము? అది కొంచెం అఫీషియల్ కాల్ కాబట్టి బయటికి పోయి.
అఫీషియల్ కాల్ ఒక్క ఒక్కడిని రమ్మంటావా?
ఏంది
అరే అది అక్క టోర్నమెంట్ టోర్నమెంట్ కాదు
ఏయ్ మీరు ఆగండి, మీరు విన్నారా? మీరు విన్నారా?
వస్తుంది మా మమ్మీ
మీరు విన్నారా?
టోర్నమెంట్ కాదు
మీరు విన్నారా?
వస్తుంది మా మమ్మీ
మీరు విన్నారా?
టోర్నమెంట్
అయితే అయితే అలా కూడా చెప్తా ఏం కథలు పడుతున్నావు.
కాదు ఒక్కడికే ఇచ్చినానికి.
ఆడ కూసో, మూసుకోరా, ఆడ కూసో ఫస్ట్, మూసుకోరా, ఆడ కూసో.
నేనేం పడ్డా నేనేం పడ్డా ఏం ఒకసారి పని చేయి ఆగు. ఇంకో
ఏంది బంద్ చేయడు? ఏం చేస్తావు?
అరే మధ్య మధ్య బలం ఎక్కువైపోయి ఇష్టం.
ఏం చేస్ ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఇప్పుడు ఏ నువ్వు నాతో మాట్లాడతలేదు కదా, నాకెందుకు
బంద్ చేయడు.
ఎందుకు వచ్చింది మరి ఇంటికి? నాకు మమ్మల్ని ఇక్కడ
ఎందుకు వచ్చినావు నువ్వు?
నా ఇష్టం,
డోర్ కన్నా ఆపింది.
ఎందుకు వచ్చినావు?
నా ఇష్టం,
మమ్మల్ని. అరే లోపటికి రానియలేదన్న మమ్మల్ని.
వెళ్ళిపో, బంద్ చేసినాక వెళ్ళిపో వెళ్ళిపో.
నా ఇష్టం. నీ ఫోన్ ఫస్ట్, మంచి చెప్తున్నా, ఫోన్.
నెయ్యా నేను ఇయ్య ఫోన్ ఇయ్య.
ఫోన్ ఇయ్యరు బయట వాళ్ళ ఫోన్ ఇయ్యరు ఇయ్యరు బయట వాళ్ళ ఫోన్ ఇయ్యరు.
అరే అది నా నా ఫోన్ నా
ఓకే అంతే. ఇప్పుడు తమాషా మా ఇంట్లో ఇది నువ్వు మాట్లాడుతున్నావు నాతో లేదు కదా, లేదు కదా.
ఎవరు చేస్తున్నారు తమాషా? తమాషా ఎవరు చేస్తున్నారు?
మమ్మీ మమ్మీ
చేస్తున్నారు?
మమ్మ వచ్చింది,
ఆంటీ రండి, ఆంటీ, ఆంటీ రండి, ఆంటీ.
అరే
మా మమ్మీ వచ్చింది. మజాక్ కొట్టకన్నా
అయితే మళ్ళా మళ్ళా నువ్వు ఆడుతున్నావులే.
అరే కొట్టకట్లా
నువ్వు ఒక పని చేయి, ఈమె నా ఆఫీస్ దగ్గర తీసుకొని నేను వస్తున్నా.
ఏం అవసరం ఎందుకు?
దా పోదాం దా.
ఈడనే నేను ఈడనే మాట్లాడతా.
నేను వస్తున్నా.
నేను నేను ఈడనే మాట్లాడతా.
నా షర్ట్ ఇంకోటి ఉంది లైన్గా, ఇంకోటి ఉంది లైన్గా.
అట్లనే వాడు, సిగ్గు లేకుండా అట్లనే వాడు. ఇంకోటి తెచ్చుకోపో.
అరే ఇది ఇస్తుందా అలా ఉడి ఇస్తా అని తీసుకో.
నా షర్ట్ ఇస్తా, షర్ట్ ఇస్తా.
ప్రాణాలు ఇస్తారు నాకు వాళ్ళు.
ఖడ్గమొకడైతే కలహాలు.
నువ్వు బయటికి ఎట్లా పోతావు చూస్తావు.
ఇంకో ఈడొద్దు అది చెప్పు అఫీషియల్
నువ్వు బయటికి ఎట్లా పోతావో చూస్తా.
అరే చెప్తా
కాల్ అది.
చెప్తే కూడా వింటలేదన్న. మీరు ఆగండి మీరు ఆగండి అని అంటుంది మమ్మల్ని.
అఫీషియల్ కాలా?
ఏవో మేము టోర్నమెంట్
అవును అఫీషియల్ కాల్.
ఒట్టే నా మమ్మీ, నా
పోతాన్నాం కదా.
ఒట్టులు ఎందుకు చిన్న చిన్న దానికి
ఒట్టేరా ఒట్టే
ఎందుకు?
ఒట్టులేను.
ఏ మీరు సైలెంట్ ఉండు.
ఒట్టే అంటుంది. సైలెంట్ ఉండు.
అయ్యా
ఒట్టే
బారా మైసూరు.
వేసి ఎందుకట్లా కొడుతున్నావు?
ఒట్టు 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 కావాలి అబద్ధాలు.
ఒట్టేస్తున్నా, ఆగు ఆగు
ఏయ్ ఏయ్
ఆగు, ఒట్టే ఎందుకు కొడుతున్నావు?
అయ్యా అరే జర
Khushi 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 please.
ఎందుకు కొడుతున్నావు?
మెల్ల మెల్లనన్నా మాట్లాడు, మాట్లాడు కానీ జర మెల్లనన్నా మాట్లాడు.
ఏంది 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 ఎందుకు రా, ఎందుకు దాక్కుంటున్నావు? నీకేం కావు కదా, జిమ్మోడే కదా, మాట్లాడుతున్నావు కదా.
ఫోన్ ఇది నిజమేనా?
ఇటీ ఎవ్వది అది ఇటీ అన్న అన్న మంచి చెప్తున్నా ఇటీ.
ఎందుకు ఇస్తా నా ఫోన్?
ఒక్క నిమిషం. అరే మా మేడం ఆమె
ఆమె టోర్నమెంట్
మేడం తోని
మేడం మేడంతో మాట్లాడుతా, ఒక్క లేడీ కొట్లాడుతున్నా
టోర్నమెంట్
Secretary
ఆగా నేను
నేను.
secretary.
పిల్లలు ఇంగో పిల్లలు తీసుకురాకండి మేడం, మీరు ఒక్కలేరండి. పిల్లలు తీసుకురాకండి మేడం, మీరు ఒక్కలేరండి అని చెప్పిన అంతే. ఒక్కలేరండి అని చెప్పిన.
మస్తు ఎదుగుతావురా ఇలాంటి మాటలు. నువ్వు ఒట్టే ఫస్ట్, ఒట్టే
నేనేం చేసిన? ఏం దొట్టే
ఇక్కడ
ఒట్టేరా.
కొట్టులు గిట్టలు వేస్ట్
నేను చెప్తే ఇక్కడ ఇక్కడ నేను చెప్తా.
ఏం దొట్టే?
ఏం చేస్తున్నావు?
అరే ఇంకో చెప్పేదేను, ఏం దొట్టే?
ఒట్టే ఫస్ట్, ఒట్టేయ్ ఒట్టేయ్.
నేను ఒట్లు అయ్యా నీకు తెలుసు కదా. నేను ఇంకో ఇవి ఇవి చెయ్య
నాకు తెలియదు, ఒట్టేయ్ అని చెప్పిన, ఒట్టేయ్ అని చెప్పిన.
అరే ఇది వేసుకో, ఆ షర్ట్ వేసుకో, ఇదన్నా వేసుకో, ఫోన్ బా బయటకు ఉందా?
దెబ్బలు తింటావు అనవసరం.
ఒక్క
వేసుకున్నా. మనం పోదాం,
ఎయ్యి
నేను బయటికి
మనం పోదాం దా.
ఎయ్యి నువ్వు ఆగు, నోర్మి నోర్మి.
పోతా. నేనే ఏంది నోర్మి?
ఒట్టే మళ్ళా ఒట్టే లేకుంటే మాట్లాడకు.
ఎందుకే ఒట్టు? నేను నేను నువ్వు మాట్లా మన ఇద్దరం మాట్లాడుకుంటలేం కదా.
నేను మాట్లాడుకుంటున్నా కదా, నేను మాట్లా
ఒక్క నిమిషం, మన ఇద్దరం మాట్లాడుకుంటలేము, మన ఇద్దరం
ఫస్ట్ ఆ ఫోన్ ఇప్పుడు
ఇయ్యా ఫోన్ ఇయ్యా.
మాట్లాడుకుంటున్నామా?
మాట్లాడుతున్నాం రాయింది. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, ఏం చేస్తావు?
లేదు లేదు.
అరే నీతో వాళ్ళు మమ్మీ చెప్తాలే, వాళ్ళు మమ్మీ చెప్తాలే.
అరే అరే
ఏమమ్మ చెప్తాం?
అయ్యో అయ్యో మమ్మీ గేటు.
ఏ మజాకులు ఆడొద్దు, మమ్మీ డాడీ దగ్గరికి పోవద్దు.
ఫస్ట్ వద్దు వద్లు వద్లు, చంపు అలా పడతా.
నువ్వు ఇటు వచ్చే మరి, ఇటు వచ్చే, నువ్వు ఇటు వచ్చే.
అటు అటు
నువ్వు మా ఇంట్లో మా ఇంట్లో మా మమ్మీ డాడీని అడిగి వచ్చినావా? లేదు కదా.
అవు అడగొచ్చిన. ఏంది ఇప్పుడు? దా అడుగుదా, అడగొచ్చిన, అడిగి రాలేదా?
ఏం ఇప్పుడు ఎర్రకు మెల్లగా మాట్లాడు అన్న. నేను రావాలా మీ ఇంటికి మరి ఇట్లనే?
నేను ఒరుతా రా. ఎవరు వద్దున్నారు? నేను తప్పు చేసినప్పుడు రా రా, తప్పు చేసినప్పుడు రా.
అరే ఎందుకు అట్లా?
నీ లెక్క కాదు నేను, అర్థమవుతుందా?
నేను ఎవరు తప్పు చేసిండు
ఫస్ట్ నువ్వు ఫోన్. అరే మళ్ళీ ఆయన ఎందుకు భయపడుతున్నావు ఫోన్ నీకు?
ఫోన్
ఎందుకు ఆయన ఫోన్లో గేమ్లు ఆడమా మనం? చూడమా ఆయన ఫోన్?
ఎంగియమా ఎంగియమా ఇరగేసుకో.
చెప్తున్నా.
అరే ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఆగు ఆగు, చేయి చూపి.
ఏంది
ఎక్కడిది రా ఉంగరం? ఎక్కడిది?
ఉంగరం? ఏం మాకు బిచ్చపొలా?
ఎవరిచ్చిర్రు?
మేము మాకు పైసలు లేవా?
ఎవరిచ్చిర్రు? ఎవరిచ్చిర్రు?
బిచ్చపొలా? మేము మాకు పైసలు లేవా?
ఎవరిచ్చిర్రు?
ఎందుకు ఇస్తారు? ఎందుకు ఇస్తారు?
ఎవరిచ్చిర్రు? నిన్నటి దాకా లేకుండా ఏడికెళ్ళి వచ్చింది.
ఎందుకు ఇస్తారు? ఆగా ఆగా ఎందుకు తీస్తున్నావు?
అరే ఎవరు ఎవరిచ్చిర్రు?
ఇంట్లో ఇచ్చిర్రు నాకు, ఇంట్లో
ఇంట్లో ఇస్తే నాకు చూపావా? చూడని,
చూపిస్తా. అరే ఆగు, చూపిస్తా,
ఎందుకు తీస్తున్నావు?
నేను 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 తీసుకుంటా.
చూపిస్తాడు కానీ ఎందుకు
చూపి.
ఎవరిచ్చిర్రా?
తీస్తున్నావు?
ఏంది
ఆయన సైజ్ ఇంకో సైజ్
ఎవరిచ్చిర్రు
నా సైజే అది,
వస్తారు.
ఎవరిచ్చిర్రు? ఏడికెళ్ళి వచ్చింది?
నాకు తెలుసు. మా ఇంట్లో ఇచ్చిర్రు, ఇంట్లో మమ్మీ.
దా అడుగుదామా ఆంటీ, నేను ఏడ ఉన్నదో అడుగుతా. మా డాడీ సేమ్ చేయించుకుంటుందా?
అరే
నేను నేను అడిగి నేను అడ్రస్ పంపిస్తా.
వద్దు, నేను అడుగుతా.
అరే అన్నిటికీ నాకు దమకరాబ్ చేయకు నువ్వు.
ఎవరు ఎవరు దమా ఖరాబ్ చేస్తారు?
మళ్ళా వడ్లే ఇక్కడి ఏం అడుగుతావు?
నేను అడుగుతా ఇప్పుడు, బరాబర్ అడుగుతా. ఏం చేస్తావు?
ఏం అడుగుతావు?
అడుగుతా. ఏడ చెప్పించిందో ఆంటీ?
ఇక్కడి నేను చెప్తా.
ఏం అవసరం లేదు, నేను అడుగుకుంటా, నేను అడుగుతా. నీకెందుకు? ఎందుకు భయపడుతున్నావు?
ఎవరు భయపడ్డారు?
మళ్ళీ ఓని
ఎటు పోతావు?
ఏడికి పోలేవు
మాట్లాడు.
ఏడికి పోవద్దు,
ఏడికి పోలేవు.
ఏగో మంచిగా రెస్పెక్ట్ ఇస్తున్నా, మీకు కూడా
ఉంగరం ఇచ్చి పో.
రెక్స్
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
కొట్టేస్తా నేను. ఎవరు ఏమని అనుకోని ఏమని తిట్టుకోని.
నేనేమంటున్నా ఇప్పుడు నీకు ఏం కావాలి?
ఏడికి పోలేవు.
నేనేమన్నాను?
ఏంది
నేనేమనలే, నేను నాకు ఉంగరం ఇచ్చేసి.
ఇయ్య అయ్యా ఉండు, మమ్మీ ఇచ్చింది కదా, కొడుతున్నా ఆంటీ దగ్గరికి.
అవును మమ్మీ ఇచ్చింది. నేను పోయి ఏం అడుగుతావు?
మమ్మీ దగ్గరికి ఎందుకు? నేను చెప్తా నీకు షాపు.
నేనేమన్నా అడుగుతానా, నీకెందుకు?
అలా మమ్మీ మీ ఇద్దరేమైనా షాప్కి నేను నాకు తెలుసు షాపు.
నాకు అయ్యా ఏంది అంతా అసలు? ఆగాగు, పర్మిషన్ లేని ఇంట్లోకి ఎట్లా వస్తుంది?
అయినా టైం అయిపోయింది, మీ ఇంటికి ఎందుకు పోలే ఈ టైం దాకా?
పోదు, తిరుగుతుంది, తిరుగుడు ఇష్టము,
నా ఇష్టం,
నైన్ నైన్ అవుతుంది,
ఆడ తిరుగుడు ఈడ తిరుగుడు.
చాలా ఇష్టము.
నైన్ అవుతుంది.
పానీపూరి తినాలి,
నీలా కాదు,
ఏంది
ఐస్ క్రీమ్ తినాలి.
నీలా కాదు, ఒక్కటి గుర్తుపెట్టుకో.
నీళ్ళకి కాదు. అవు తెలుసు, కరెక్టే.
లేవు
ఏడికి వెళ్తున్నావు?
అది
పోవద్దు, ఏడికి పోవద్దు,
లేవు నానన్న.
నీకు అడ్రస్ చెప్తా, అడ్రస్ చెప్తా.
ఏడికి పోవద్దు, బంద్ చేసి అనవసరంగా
నేనేమైనా ఆడి ఆడికి రింగ్ కాడికి
మన్ మంచిది.
కెమెరాలు కెమెరాలు అన్నీ పెట్టద్దు మీరు.
నువ్వు కెమెరాకి అరే ఎందుకు ఆపుతున్నావు రా వీడియో? ఏం చేయలేదా నువ్వు? ఎందుకు ఆపుతున్నావు?
ఏం చేసినా పెట్టుకోరు, ఏం చేసినా ఏం తప్పు చేసినా?
మళ్ళీ ఆడ కూసో మూసుకొని, ఆడ కూసో.
నేను మా మేడంతో మాట్లాడుతున్నాను అంతే.
నువ్వు ఏ మేడంతో ఉన్నా మాట్లాడు.
అది
ఉర్రుకుంటా మా ఇంట్లో మమ్మీ డాడీ వాళ్ళు చూడరా?
ఎందుకు వర్రా ఒరుద్దా చూడని.
మళ్ళా నేనేం చేస్తున్నా?
నువ్వు చేస్తుంది తెలియదా వాళ్ళకు కూడా? నువ్వు చెప్తావా చెప్పు, ఇది ఉంచుకో.
చెప్తా అడ్రస్.
ఇవన్నీ ఏంద్రా? ఇవి ఎలాంటి బుక్కులు చదువుతున్నావు?
ఏంది ఏంది ఇలా
నీకేం అవసరం?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అదేం అవసరం నీకు?
ఏం మాట్లాడు?
అదేం అవసరం?
అరే జాబ్ పర్పస్ అవుతున్నది, అరే జాబ్ పర్పస్ అవుతున్నది.
ఏం అవసరం?
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే.
ఇది జాబ్ అనిషి, కళ్ళు దొబ్బినాయి అనిషి.
జాబ్ కాదు నిషి, జాబ్ కాదు. ఇక్కడ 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 ఇంకో నార్మల్గా ఒక సస్పెన్స్ థ్రిల్లర్ బుక్ ఇదాన్ని.
అవునా
అవును సరే, ఇది ఒకటే బుక్ కనిపిస్తుందా? ఇది కనిపిస్తలేదా నీకు?
కనిపించదన్నా.
ఇది కనిపిస్తలేదా?
నీ టే నీ టేబుల్ మీద ఏమేమి ఉంటాయి ఏమేమి ఉండవో నాకు తెలుసు. కనిపించింది చూస్తున్నా నేను. నువ్వు నీ చూడు, అది ఎవరిచ్చిర్రా?
బుక్కులు అట్లా వారే.
ఇంట్లో ఫోటోలు ఉండద్దా?
నువ్వు కొనుక్కో, నాకు తెలుసు. నీకు అవన్నీ సోకులు లేవు.
నేను ఇచ్చినది అయ్యా,
ఆగు నిషిత్, ప్రూఫ్ ఏది?
నిషిత్ ఇచ్చింది నాకు,
ఇచ్చినది,
ప్రూఫ్ ఏది?
నిషిత్ ఇచ్చింది నాకు.
ఇచ్చినది.
ప్రూఫ్ ఏది? మీరు వీడియో తీసుకుంటారు కదా, ప్రూఫ్ ఏది?
ప్రూఫ్ ఎందుకు?
ఇంత చిన్న ఫోటో ఫ్రేమ్కి
నాకు మీ గురించి తెలియదా? తెలియదా నాకు? ఎవరిచ్చి
నువ్వు మనము మూడు రోజుల నుంచి మనం మాట్లా ఏం లేదు ఆడ, ఏం రాసలేదు.
ఎవరిచ్చిర్రు? ఎవరిచ్చిర్రు? మంచిగా అడుగుతున్నా, ఎవరిచ్చిర్రు?
నాకు నిషిత్ ఇచ్చిండు అది, నాకు
ఎవరిచ్చిర్రు?
నేనే ఇచ్చినది.
నా గుర్తుకి ఇచ్చిండు, ఇచ్చిండు ఇక్కడి.
గుర్తుకిచ్చిర్రు
వా
ఏ అని అంతే కదా?
అవును, నేను మేస్త్రి అని నేను అన్నది.
ఆ ఇంజక్షన్లు ఎందుకురా? ఎందుకురా ఇంజక్షన్లు?
ఇంజ ఇంజ నాకు జ్వరం వచ్చినప్పుడు వేసుకోనీకి.
ఎందుకురా ఇంజక్షన్లు? నీకు జ్వరం ఎప్పుడు వచ్చిందని?
అవును అవునవును కరెక్టే.
నువ్వు పక్కన వాళ్ళకి జ్వరం తెప్పిస్తావు, నీకెప్పుడు వస్తుందని?
ఇప్పుడు ఏం కావాలి నీకు? ఏంది ఏం ఇన్స్పెక్షన్ చేస్తున్నావు ఇంట్లో? ఏం దొంగనా నేను, లేకపోతే నువ్వు ఏమైనా IT officer? జరుగు.
మళ్ళా
ఏంది ఏంది నీకేం కావాలా?
ఏడికి పోతున్నావు? అరే మీరు మధ్యలో ఏంది కమెంటరీ, మీ పని చూసుకోర్రి.
మధ్యలో ఏంటంటే మళ్ళా
వాళ్ళ వాళ్ళ పండ్ల మీద ఉండే అందరు వాళ్ళ వాళ్ళ
ఏంది మళ్ళా ఏంది
మేము
పండ్ల మీద ఉన్నారు. నువ్వే వచ్చి వేరే వాళ్ళ పండ్లలో చేయలు పెడుతున్నావు.
ఎవరెవరి పనుల మీద ఉన్నారు? వాళ్ళు బయట ఉండే ఇప్పుడు నాకు ఇప్పుడు లోపలికి ఎందుకు వచ్చారు?
నువ్వెందుకు వచ్చినావు లోపలికి మరి?
నువ్వు నువ్వు వచ్చినావు అని చెప్పి వచ్చినాం మేము.
నా ఇష్టం, నా ఇష్టం, నేను వస్తా. నేను వాళ్ళని డిస్టర్బ్ చేసినా? నేను వాళ్ళని డిస్టర్బ్ చేసినా?
నువ్వు నన్ను
నువ్వు చేస్తా,
కొట్టకట్లా.
ఆగు, నేను ఒక అఫీషియల్ కాల్ మాట్లాడుతున్నా.
బరాబర్ చేస్తా, బరాబర్ కొడతా.
ఎందుకు?
అఫీషియల్ కాల్
చూపిరా అఫీషియల్ అయితే ఎందుకు చేస్తున్నావు మళ్ళా?
నీకెందుకు చూపిస్తారు?
ఎందుకు భయపడుతున్నావు?
నీకెందుకు చూపిస్తారు?
ఎందుకు చూపియవు?
నీకు తెలుసా అసలు ఒక సెక్రటరీ అంటే ఏం తెలుసా?
ఎందుకు చూపియవు? ఆవు తెలుసు, అన్నీ తెలుసు నాకు. చూపి ఫస్ట్,
తెలుసు కదా.
ఏంటి సెక్రటరీ అంటే
లేదు
ఫస్ట్ చూపి.
ఏంటి చెప్పు.
లేదు లేదు జరుగు.
సెక్రటరీ అంటే సెక్రటరీ చూపించేదాకా నేను పోను. నువ్వు చూపించేదాకా నేను పోను, పోను నేను.
మనం మాట్లాడతలేము, మనదంతా అయిపోయింది. లాస్ట్ వీడియోలో ఏమన్నా నేను
ఏం అయిపోలే, ఏం అంటే అయిపోగానే మారుతావా? ప్లేట్
అరే
అరే కొట్టుడు ఎందుకు?
మారుతావా?
కొట్టకట్లా.
ఏంది ఏంది?
పో, అయిపోని నాది.
చెప్పు.
ఫోర్ డేస్ నుంచి మాట్లాడతలే, ఒక్క రోజు ఒక్క మెసేజ్ ఒక్క కాల్ లేకుండా ఉండవు. అట్లా ఎట్లా ఉంటున్నావు అంటే మాట్లాడాలంటే వచ్చి బతిమాలుకోలే ఎన్ని రోజులు.
నేను బతిమాలే, నేను రాలే.
నేను రాలే. అరే నీదే చెప్తున్నా, నీ నీదే చెప్తున్నా.
మళ్ళా అంటే
వాడు వాడు వాడనే ఉంది ఇంకా.
అరే
ఎన్నిసార్లు బతిలు మాడాలా? ఎన్నిసార్లు బతిలు మాడాలా?
కాల్ చేయొచ్చు కదా, మెసేజ్ చేయొచ్చు కదా, మెసేజ్కి రిప్లై చేయొచ్చు కదా.
ఏంది లేదు, ఇప్పటి నుంచి నేను మొగోడిని.
ఫస్ట్ నువ్వు ఇను మాట, ఫస్ట్ నువ్వు ఇను మాట. నువ్వు ఏం లేస్తున్నావు రా మధ్య మధ్యలో ఏం లేస్తున్నావు?
నేను నేను
ఇని లేవు దమ్ముంటే
నేను బతిమాడా వద్దు, ఇంకా అయిపోయింది అయిపోయింది అంతే.
బతిమలాడకు. నువ్వు మెసేజ్ కాల్ చేయకుండా ఎట్లున్నావు?
నేను ఫిక్స్ అయిపోయినా, మొగోళ్ళు ఫిక్స్ అయితే చేస్తారు అంతే.
మార్చుకుంటున్నా మార్చుకుంటున్నా మార్చు.
అరే అరే
ఏంది అందరి మీద ఒరుతున్నావు ఎందుకు నువ్వు?
నేను ఉరుతా, నీకెందుకు నీకెందుకు?
ఎందుకు ఇస్తారు ఎందుకు ఇస్తారు నీకు ఫోను?
అయినా వీళ్ళు ముగ్గురు బయట ఏం చేస్తున్నారు? నువ్వు ఒక్కరిని ఎందుకు చచ్చినావు?
ఫోన్ మాట్లాడుతున్నా, ఏం లేదు, కింద
ఒక్క ఒక్కరిని ఎందుకు చచ్చినావు ఇవాళ?
ఏముంటది కింద?
ఏముంటుంది? ఏం చూస్తున్నావు?
ఏముండదు,
ఒక్కరిని ఎందుకున్నావు?
ఏముంటుంది?
ఏముండదు.
ఏం దొక్కను ఎందుకుంటావు?
కూసోరా, ఏం లేకుంటే కూసో. ఎందుకు లేస్తున్నావు మాట మాటకి? కూర్చొని మాట్లాడు.
అంత నమ్మకం లేదా నీకు?
వేరేటోళ్ళు డోర్ పెట్టుకోరా.
లేదు వేస్ట్ కాడ తయారవుతుండు, ఎవరితో ఉంటున్నావు అయినా తెలియదు.
మన నమ్మకం లేకుండా వెళ్ళిపో మరి.
ఎవరితో ఉంటాలేము.
సరే ఎవరన్నా ఇంట్లోకి వస్తే డోర్ పెట్టుకుంటాడు కదా,
తెలుస్తుంది, తెలుస్తుంది నాకు.
సరే ఓకే.
డోర్ పెట్టుకుంటాడు కదా.
అవన్నీ చెయ్యడే, లాయర్ అవబోతుండు కదా, బుద్ధులు బాగున్నాయి
ఏం లేవు,
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే.
ఏం లేవు, జరుగు. ఏంది నీకేం కావాలి అసలు?
నీకు చాలా ఎక్కువ. అసలు నీకు కదా అని చెప్పాలి. ఎవరిది ఎవరు మీరు?
ఏంది
ఎవరు ఎందుకు మెసేజ్ చేస్తారు, ఎందుకు కాల్ చేస్తుర్రు?
చేస్తారు చేస్తారు
చేస్తారు చేస్తారు, దొరికినావు
అరే కొట్ట
ఏంది నేను నువ్వు ఎవరిని తిడుతున్నావు?
చేస్తారంటే ఎవరు ఉన్నారా కదా?
ఎవరిని తిడుతున్నావు?
నేను ఎవరిని తిడుతున్నా?
ప్లీజ్ చేతులు
ఎవరిని
నీకెందుకు?
లేపకు.
తిడుతున్నావు?
నీకెందుకు? నేను ఎవరినైనా తిడతారా? నా వీడియో నేను ఎవరినైనా తిడతా, నీకెందుకు?
ఎవరు లేదు తిట్టడానికి. ఏంది నీకెందుకు?
ఎందుకు కాలుతుంది? నీకెందుకు కాలుతుంది? ఎందుకు ఎగవాడుతున్నావు?
ఎవరికి కాలుతలేదు, ఎవరికి కాలుతలేదు.
ఎందుకు ఎగవాడుతున్నావు?
సరే వడ్లే వడ్లే, ఇప్పుడు ఏం కావాలి నీకు? నేనైతే మాట్లాడను నీతో, ఏమని చేసుకో ఏమని చేసుకో. అన్న ఫోన్ చేస్తుండు, వాడికి స్కూల్ దగ్గర రమ్మంటుండు, స్కూల్ దగ్గర రమ్మంటుండు.
నీకు మాట్లాడదాం.
పని
అన్న కాడికి వా, మీ మమ్మీ కాడికి వా, మీ డాడీ కాడికి వా, ఏడికన్నా వా, మాట్లాడతా.
లేదు
అదే అరే
ఏ నువ్వు గమ్మునుండు,
ఫోన్ నా దోస్తు నేను
దోస్తు కాబట్టి ఇచ్చిన.
నువ్వు గమ్మునుండు, నువ్వు నువ్వు గమ్మునుండు. నేను
చీ చీ చీరెను నీచి చీ చీ చీరెను.
మాట్లాడుతున్నావు, నీ దోస్తులు నీతోనే ఉంటారు కదా, తర్వాత మాట్లాడుకో, తర్వాత మాట్లాడుకో. నీకు ఉండాలా ఫస్ట్ ఇవన్నీ కన్నా.
దేనికి? అవును అది టోర్నమెంట్, టోర్నమెంట్ కాబట్టి ఇచ్చిన, టోర్నమెంట్ కాదు అది.
నువ్వు ఒకరోజు రిగ్రెట్ అవుతావు చూడు, చూపిస్తా, ఒక్కొక్కరికి చూపిస్తా. మళ్ళా ఇలాంటివి కనిపించాలి నాకు నువ్వు చేసిన పనులు.
నేను ఏం చేసినా?
ఏం చేయకుంటే మన ఫోన్ కదా,
ఏం కాదు.
వాళ్ళ ఫోన్లు ఇయ్యరు వాళ్ళ ఎవరికి. నా ఫోన్ నాదేం కావాలి చెప్పు, నా ఫోన్ ఇస్తాను నేను నీకు, నా ఫోన్ చెక్ చేసుకో.
నీకెందుకు ఇచ్చారు? నీ ఫోన్ మనం ఫోర్ డేస్ బ్యాక్ లొల్లి పెట్టుకున్నావు, ఆ ఫోర్ డేస్ కూడా సరిపోలేమో నీకు అన్ని డిలీట్ చేసుకోనికి. నాకు నీ గురించి తెలియదు అనుకుంటున్నావా? మంచిగా తెలుసు ఎట్లా తయారవుతున్నావు, ఏమేమి చేస్తున్నావు, అర్థమవుతుందా?
నేను ఏం చేస్తలేను, నేను
చూపిస్తా ఎవరు ఏం చేస్తున్నారో మంచిగా అర్థమవుతుంది. అసలు ఆమె చేస్తున్నారో మంచిగా అర్థమవుతుంది. అసలు ఆమె
ఇయ్యా నేను నేను ఇంకో వీడియో బంద్ చేసి ఇస్తాను అన్న. వీడియో బంద్ చేయి, వీడియో బంద్ చేసి నా చేతులు నా చేతులు వీడియో బంద్ చేసి నేను ఇచ్చేస్తాను పక్కా ఇస్తా.
ఎట్లా నమ్మాలి నిన్ను?
ఫోన్ ఇక్కడి
నీ చేతికి అని వీడియో బంద్ చేస్తా, ఇస్తావు కదా? సరే బంద్ చేయనా?
ఇక్కడ లేదు లేదు ఇక్కడి ఫోన్ ఫోన్ ఇక్కడి తీసుకో, ఫోన్ తీసుకో, బంద్ చేసి.